భాగీది ఎంత ప్యూర్ హార్టో ఎంత ప్యూర్ సోలో చూడండి. అసలు ఆరు గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా ఇంట్లో వాళ్ళలాగా. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా భాగి అయితే బెడ్రూమ్లో ఒక్కతే కిటికీలో నుంచి చూస్తూ ఉంటే రాథోడ్ వెనకగా వచ్చి ఉంటాడనమాట. అంతే మిస్సమ్మ గట్టిగా కేకలేస్తనమాట. మిస్సమ్మ మిస్సమ్మ నేను రాథోడ్ని వచ్చాను, ఏంటా కంగారు ఆ టెన్షన్, ఏదో దెయ్యాన్ని చూసినట్టు ఎందుకు అరుస్తున్నావు అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇంకా మన భాగి అయితే అక్కడ గ్లాస్లో ఉన్న నీళ్ళన్నీ తాగేస్తనమాట టెన్షన్కి అయితే. ఇంకా రాథోడ్ నాకు తెలిసి నిజం చెప్పకపోతే నేను పోయేదానిలాగా ఉన్నాననేసి మిస్సమ్మ అనిద్దనమాట. ఏంటి మిస్సమ్మ నిజం అనేసి రాథోడ్ అంటాడనమాట. నేను అరుంధతి అక్కను చూశాను అనేసి ఇంకా మిస్సమ్మ అనిద్దనమాట. ఓహో అంటే రాత్రి నువ్వు అరుంధతి మేడం రూమ్లో ఇంకా అరుంధతి మేడం ఫోటో చూసుంటావులే, ఇంకా సార్ చెప్పారు అక్కడ నువ్వు స్పృహ కోల్పోయి పడిపోయావు అనేసి రాథోడ్ అంటాడనమాట. అది కాదు రాథోడ్, నేను నిజంగానే అరుంధతి అక్క ఆత్మని చూశాను అనేసి ఇంకా మిస్సమ్మ అనిద్దనమాట. ఏంటి మిస్సమ్మ నీకు ఆరోగ్యం అంతా బాగానే ఉందా, హాస్పిటల్కి ఏమన్నా వెళ్దామా, ఎప్పుడో చనిపోయిన అరుంధతి మేడంని చూడడం ఏంటి అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. నిజం రాథోడ్, అక్కతో నేను ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడటమే కానీ ఫోటో చూడలేదు. రాత్రి నేను అరుంధతి మేడం ఫోటో చూశాక అర్థమైంది నేను మాట్లాడే పక్కింటక్క అరుంధతి అక్కేనని అనేసి ఇంకా బాగి అయితే నిజం చెప్పేస్తనమాట. అంతే రాథోడికి మైండ్ పోయిద్దనమాట. ఇంకా పాతయన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకా మన బాగి ఒక్కతే అయితే తనలో తను మాట్లాడుకునేది అంతా గుర్తు తెచ్చుకొని రాథోడైతే స్పృహ కోల్పోయి పడిపోతాడనమాట. ఇంకా గుప్తా గారు అయితే లాన్లో కూర్చొని ఇంకా కొనికి పాటలు పడుతూ ఉంటారనమాట. విచిత్ర గుప్తా అనేసి యమధర్మరాజు అరుస్తాడనమాట. ప్రభు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట, నువ్వు త్వరగా ఆ బాలిక ఉత్తర క్రియలు జరిపించి త్వరగా యమపురికి తీసుకురమ్ము అనేసి ఇంకా యమధర్మరాజు అంటాడనమాట. ప్రభు ఈ విషయం నేను పతి వాళ్ళ పతిదేవుడికి కూడా చెప్పాను అనేసి గుప్తా గారు అంటారనమాట. నువ్వు అసలు ఇంకా నువ్వు ఏమర్పాటుగా ఉండడం వల్ల అసలైతే నిజం తెలిసిపోయినది అక్కడ అనేసి ఇంకా యమధర్మరాజు అంటాడనమాట. అవును ప్రభు, ఇంకా ఆ బాగీ బాలిక మాట్లాడుతుంది అరుంధతి ఆత్మతో అని నిజం తెలిసిపోయింది అనేసి గుప్తా గారు అంటారనమాట. అలాగే ఆ నిండుకుండ రత్తడికి కూడా నిజం తెలిసిందనేసి యమధర్మరాజు అంటాడనమాట. అవునా ప్రభు అనేసి గుప్తా గారు ఆశ్చర్యం వహిస్తారు. నువ్వు త్వరగా ఆ బాలిక ఉత్తర క్రియలు జరిపించి త్వరగా తీసుకురమ్ము పైకి అనేసి చెప్పేసి యమధర్మరాజు వెళ్ళిపోతాడనమాట. నేను ఇప్పుడే చూస్తానని చెప్పేసి గుప్తా గారు అయితే ఇంకా మన బాగి వాళ్ళ కిటికీ దగ్గరికి వచ్చి తొంగి చూస్తారనమాట. ఇంకా అక్కడ మన రాథోడైతే నిజం తెలుసుకొని స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. రాథోడ్ రాథోడ్ లెగు లెగు అని నీళ్లు కొడితే బాగి అయితే అప్పుడు రాథోడ్ స్పృహలోకి వస్తాడనమాట. మిస్సమ్మ నువ్వు చెప్పింది మామూలు నిజమా అసలా, నాది గట్టిగుండ కాబట్టి త్వరగా అయితే స్పృహలో నుంచి బయటకు వచ్చాను, అదే నువ్వైతే రాత్రి స్పృహ కోల్పోయి పొద్దున కానీ కళ్ళు తెరవలేదు తెలుసా అనేసి రాథోడ్ అంటాడనమాట. రాథోడ్ అనేసి ఇంకా బాగా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. సరే కానీ మిస్సమ్మ ఇప్పుడు అరుంధతి మేడం ఆత్మ ఎక్కడుంది అనేసి రాథోడ్ అంటాడనమాట. అక్క ఆత్మ ఎప్పుడు అక్కడ లాన్లో తిరుగుతూ ఉంటుందనేసి రా రాథోడ్ చూపిస్తాననేసి బాగి రాథోడ్ ఇద్దరు కిటికీలో నుంచి తొంగి చూస్తారనమాట. అదిగో రాథోడ్ అక్కడ అక్క కిటికీల దగ్గర, సారీ కిటికీలు కాదు కుర్చీల దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంది చూడక్కడ అనేసి ఇంకా భాగ్య అనిద్దనమాట. నాకు కనిపించట్లేదు మిస్సమ్మ, కానీ ఇంకా అరుంధతి మేడం నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది అనేసి రాథోడ్ అంటాడనమాట.
ఇంకా అవును రాథోడ్, ఇంకా ఆరు అక్క ఆత్మ అయితే మనల్నే చూస్తుంది అనేసి భాగ్య అనిద్దనమాట. ఇంకా అయినా కానీ మిస్ అమ్మ కొన్ని బంధాలు అయితే భౌతికంగా లేకపోయినా ఇంకా మన చుట్టూ తిరుగుతూ ఉంటాయని పెద్దలు అంటారు కదా అనేసి రాథోడ్ అంటాడనమాట. అవును రాథోడ్, అక్క చనిపోయినా కానీ అక్క ఆత్మ అయితే ఇంకా ఇక్కడే తిరుగుతుంది. తను ఎంతో ఇష్టపడే పిల్లలకి ఇంకా ఆయనకి కనిపించకుండా నాకే ఎందుకు కనిపిస్తుందో అర్థం కావట్లేదు. అక్కని ఇలా చూస్తూ ఉంటే నాకేం చేయాలో తెలియట్లేదు అనేసి భాగ్య అనిద్దనమాట. అసలు అయినా కానీ మిస్ అమ్మ అరుంధతి మేడం మీకే ఎందుకు కనిపిస్తుందో తెలుసా, మీరు అరుంధతి మేడం అనేసి చెప్పబోయి రాథోడైతే ఇంకా ఆపేస్తాడనమాట. నువ్వు అలాగే అరుంధతి మేడం అక్క చెల్లెళ్ళు, అందుకే నీకు కనిపిస్తుంది, చిన్నప్పుడే మీరు విడిపోయారు కదా, ఈ విధంగా ఆత్మగా దగ్గరైంది అనేసి రాథోడ్ మనసులో అనుకుంటాడనమాట. చెప్పు రాథోడ్ ఏంటి అనేసి మిస్ అమ్మనిద్దనమాట. అంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అందుకే అరుంధతి మేడం గారు ఆత్మ నీకు కనిపిస్తుందిలా అనేసి రాథోడ్ అంటాడనమాట. నేనైతే వెంటనే ఈ విషయం ఆయనకి పిల్లలకి చెప్తాను అనేసి భాగ్య అనిద్దనమాట. ఇప్పుడిప్పుడే సార్ అరుంధతి మేడంని మర్చిపోయి నీకు దగ్గర అవుతున్నారు, ఈ విషయం చెప్తే సార్ ఇంకా బాధపడతారు, వద్దు అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. మరి పిల్లలకైనా చెప్తాననేసి ఇంకా భాగ్య అంటూ ఉంటే, వద్దు మిస్ అమ్మ, అసలు సార్ పిల్లల్ని అరుంధతి మేడం ఫోటోనే చూడనివ్వట్లేదు, బాధపడతారని, ఈ విషయం పిల్లలకి చెప్తే పిల్లలు ఇంకా దిగులు పడిపోతారు అనేసి ఇంకా మన రాథోడ్ అంటాడనమాట. అసలు అక్క మన మధ్య మనిషిగా ఉంటే బాగుండి, ఇలా ఆత్మలా కాకుండా అనేసి భాగ్య అనిద్దనమాట. అవును బాలిక, నీ సోదరి నీ కడుపునే పుట్టబోతుంది అనేసి గుప్తా గారు అంటారనమాట. అవును మిస్ అమ్మ, అంతా మనోహరి వల్లే ఇంకా అసలు అరుంధతి మేడంని చంపేసింది. ఇంకా అరుంధతి మేడం ఉత్తర క్రియలు జరిపిస్తే ఇంకా అస్థికలు నిమజ్జనం చేస్తే అరుంధతి మేడం మళ్ళీ మనిషిగా పుడతారని పంతులు గారు చెప్పారు కదా అనేసి రాథోడ్ అంటూ ఉంటాడనమాట. అవును రాథోడ్, అక్క మళ్ళీ పుడితే బాగుండు అనేసి భాగ్య అనిద్దనమాట. ఇంక ఇంట్లో పిల్లలు అయితే టీవీలో అయితే దెయ్యాలు ఆత్మల గురించి చూస్తూ ఉంటారనమాట. అసలైనా కానీ దెయ్యాలు లేవు ఆత్మలు లేవని పిల్లలు అంటూ ఉంటే దెయ్యాలు ఆత్మలు ఉన్నాయని అంచు అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అవును ఆత్మలు దెయ్యాలు ఉన్నాయని ఇంకా అమర్ కూడా అంటాడనమాట. అవును డాడ్, మరి అమ్మ ఆత్మ కూడా ఇక్కడే ఉందనేసి అంచు ఉంటే, అవును అమ్మ ఆత్మ కూడా నాకు కనిపిస్తూనే ఉంది అనేసి అమర్ అయితే చెప్తాడనమాట. ఏంటి నాకు కనిపిస్తుందా అనేసి ఇంకా బాగి మనసులో అనుకునిద్దనమాట. ఏం జరుగుతుందో చూద్దాం నెక్స్ట్. Thank you.